డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దక్షిణ కాశీ ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో కపాలేశ్వర స్వామి శివలింగం ధ్వంసం ఘటనపై హిందువులకు టార్చ్ బేరర్ చాంపియన్ అని చెప్పుకునే బీజేపీ వారు ఎందుకు జోక్యం చేసుకోవడం లేదని మాజీ ఎంపీ వైసీపీ నేత మార్గాని భరత్ ప్రశ్నించారు. భీమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని అమ్మవారిని మాజీ ఎంపీ భరత్ దర్శించుకున్నారు. అనంతరం వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తో కలిసి కపాలేశ్వర స్వామి శివలింగం పునఃప్రతిష్ఠ ప్రాంతాన్ని మాజీ ఎంపీ భరత్ పరిశీలించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వేల చరిత్ర కలిగిన కపాలేశ్వర స్వామి శివలింగం ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
మమ అంతరిక్షమరుగోపమస్తమహ్యం వాతః పవతాం కాలే అస్మిన్
మమ దేవా శ్రవణమాజయస్వ.
అన్ని పాళీ భాషలో ఉన్నాయి. మొత్తం 700 శాసనాలు అన్నమాట. ఈ దేవాలయం మీద మొత్తం పాళీ భాషలో ఉన్నవి 700 శాసనాలు.
పాలీ భాష
పురాతనమైనటువంటి భాష పాళీ భాష కదా అది.
సంస్కృతం ముందర ఉందా?
సో దాని ముందుగానే చెప్పబడుతుంది అన్నమాట. పాళీ భాష అంటారు దాన్ని. అర్చన పురస్కారంలో వస్తారు.
లోపల సోమాయ మంగళాయ బుధాయ చ
సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
నక్షత్రం
పూర్వ
పూర్వ. యా దివ్యా ఆపపయసాసం బభూవుః యా అంతరిక్షపార్థివీర్యాः యాసామషాడా అనియంతి కామం తాన ఆపశ్యగ్గుస్యానా భవంతు. యాశ్చ పూర్వ్యా యాశ్చ నాద్యా సముద్రయాः యాశ్చ why సంధేరుతప్రాససీర్యా యాసామషాడా మధుభక్షయంతి తాన ఆపశ్య.
వస్తుందండి.
సరే సరే.
కాదు, అక్కడికి వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళడానికి అవుతా?
అటు నుంచి వెళ్ళొచ్చండి. తీగ ఉంది, చాలా తీగ ఉంది.
రండి.
పేరేంటి? కపాలఘట్టం. ఇక్కడ మొత్తం
మామూలు అక్కడ దహన సంస్కారాలు అయిన తర్వాత ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించి ఇక్కడ
స్నానం చేస్తారండి. ఈ కపాలేశ్వర ఘట్టంలో స్నానం ఆచరించి వెళ్తారనమాట. ఇది మొత్తం ఇక్కడ 12 ఘట్టాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి శివలింగం?
చాలా పురాతనమైనటువంటి, అంటే మనకి దేవతా నిర్మాణంలో భాగంగానే చెప్పబడుతుంది అనమాట. అంటే మనకి ఆ భీమఖండంలో రాసిన ప్రకారం ఈ సప్త గోదావరిలో 7 ఘట్టాలు ఉన్నాయన్నమాట. అందులో ఈ కపాలేశ్వర ఘట్టం ఒకటి అనమాట. ఆ కపాలేశ్వరుడిని మొన్న విచ్ఛిన్నం చేయడం జరిగింది.
ఈ దేవాలయంతో సమానంగా ఉన్న శివలింగమేనండి.
అనుమానం లేకుండా పురాతనమైనది.
ఇవాళ ఎంతో ప్రసిద్ధిగాంచిన మరి అష్టాదశ పీఠాల్లో ఒక అమ్మవారు, అదేవిధంగా పంచారామాల్లో ఎంతో విశిష్టతమైన శివలింగము ఇక్కడ సంబంధించి ద్రాక్షారామ క్షేత్రంలో మరి ఎంత పెద్ద అపచారం జరిగిందని అంటే, ఇక్కడ కపాలేశ్వర స్వామి ఒక విగ్రహం అంటే శివలింగం, ఆ శివలింగాన్ని ధ్వంసం చేసిన ఘటన 2 రోజుల క్రితము మరి ఎవరు చేశారో ఏం చేశారో అనేది ఇంకా పూర్తి స్థాయిగా ఇంకా ఎవరి దగ్గరకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అయినప్పటికీ కూడా ఇవాళ ప్రజలందరినీ కూడా ఒకటి గమనించమని కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేవాలయాలపైన హిందువుల యొక్క మనోభావాలపైన ఏ రకంగా దెబ్బతీసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్నారనేది ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. ఎందుచేతనంటే ఇక్కడ కపాలేశ్వరుడు స్వామి అంటే ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉంది. వేల సంవత్సరాల చరిత్ర, ఇప్పుడు ద్రాక్షారామంకి ఎన్ని వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉందో అన్ని వేల సంవత్సరాల చరిత్ర కూడా ఈ యొక్క కపాలేశ్వరుడి యొక్క లింగానికి ఉంది. మరి అన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ లింగాన్ని ధ్వంసం చేసిన ఘటన మరి ఈ యొక్క ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్లో ఉంటుంది. హిందువులకి టార్చ్ బేరర్ లేకపోతే ఛాంపియన్స్ అని చెప్పుకుంటున్న బీజేపీ వారు ఇందులో ఎందుకు ఇంటర్వ్యూన్ కావట్లేదు? ఎందుకంటే వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ యొక్క శివలింగానికి. ఏదో నిన్నో మొన్నో ప్రతిష్ఠించింది కూడా కాదు. మరి ఎప్పుడో దేవతామూర్తులు పూర్వకాలంలో ప్రతిష్ఠించారనేది ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. మరి అలాంటి లింగానికి ఇక్కడ అపచారం జరిగినప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది, ఎవరిపైన చర్యలు తీసుకుంది? గతంలో శ్రీకాకుళంలో శ్రీరామపాద క్షేత్రంలో అక్కడ శివలింగాన్ని ఎవరో ధ్వంసం చేశారని ఈ తెలుగుదేశం పార్టీ ఎంత రాజకీయం చేశారండి అప్పుడు? అంటే మేము ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నామని మేము మాట్లాడట్లా, కాకపోతే ఒకసారి గుర్తుకు చేస్తున్నాను. ఎంత రాజకీయాలు చేశారు? అంతర్వేదిలో ఎక్కడ రథ ధ్వంసం జరిగింది, దాన్ని రాజకీయం చేశారు. ఇవాళ మేము చెప్పాలనుకున్న అంశం ఏంట్రా అనంటే, అప్పుడు అంత రాజకీయం చేసిన తర్వాత అప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏం చేశారంటే పూర్తి స్థాయిగా వేద పండితులను అందరినీ కూడా తీసుకుని వచ్చి సంప్రోక్షణ చేసి మొత్తం ఆ టెంపుల్ యొక్క ప్రక్షాళన మొత్తం అంతా పూర్తి స్థాయిగా సంప్రోక్షణ చేసి మళ్ళీ వేద పండితులను అందరినీ కూడా తీసుకుని వచ్చి మొత్తం అక్కడ ప్రతిష్ట, అప్పుడు శివలింగం ప్రతిష్ట జరిగింది. మరి ఇవాళ ఏం చేస్తూ ఉన్నారు? ఎవరో దుండగులు వచ్చి ఇది ధ్వంసం చేశారు. ఇంత వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయానికి కెమెరాలు ఎందుకు లేవు అని అడుగుతా ఉన్నా. పెట్టుకోవాలి కదా సీసీ కెమెరాలు పూర్తి స్థాయిగా.
మళ్ళీ సెక్యూరిటీ కూడా పూర్తి స్థాయిగా లేదు. ఇవాళ వేద పండితులను తీసుకుని వచ్చి ఏ రకంగా మంత్రోచ్చారణతో ఈ యొక్క శివలింగ ప్రతిష్ఠ చేయాలనండి, అదేం చేయకోకుండా రాత్రి ధ్వంసం చేశారు. మళ్ళీ తెల్లవారుజామున కల్లా శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి సిమెంట్ వేసేసి దానిపైన విభూది రాసేసి ఏదో పాత శివలింగం కిందన అక్కడ రూపం కనిపించే విధంగా చేశారు. అంటే వీళ్ళకి హిందువుల మనోభావాలపైన ఏ రకమైన సంబంధం లేదు. ముందర ఏదో రకంగా ఏదో ఒక విగ్రహం తీసుకొచ్చి ఏదో లింగం తీసుకొచ్చి పెట్టేసి, అది కూడా రాజమండ్రి దగ్గర ఉన్న కాతేరు దగ్గర లింగం కొన్నారని చెప్తా ఉన్నారు. అది తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టేశారండి. అంటే వీళ్ళకి ఏ రకమైన నియమ నిబంధనలు లేవు. వేద పండితులను తీసుకుని వద్దాము, తీసుకుని వచ్చి హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఏ రకంగా చెయ్యాలి, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుని, మళ్ళీ ఇది మూడం, ఈ మూడంలో తీసుకుని వచ్చి పెట్టారు. అంటే వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శివలింగము ధ్వంసం చేసిన దానికి మరి ఏ రకమైన నియమ నిబంధనలు పాటించాలో కూడా తెలియకోకుండా మరి ఇక్కడ ఆలయ సిబ్బంది చేశారా లేకపోతే ఈ ప్రభుత్వం చేశారా, దీనికి పూర్తి స్థాయిగా నివేదిక రావాలి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా ఏం చేస్తూ ఉన్నారు? ఒక చిన్న ఇటుక ముక్క కదపాలని అంటే ఆర్కియాలజీ యొక్క పర్మిషన్ కావాలా? మరి అలాంటిది వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శివలింగము ధ్వంసం చేస్తే వీళ్ళకి ఏం సంబంధం లేకుండా తీసుకొచ్చి ఒక లింగాన్ని పెట్టేస్తే సరిపోతుందా అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఇది పూర్తి స్థాయిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటర్వ్యూన్ కావాలి. ఏం జరిగిందో ఇమీడియట్గా వాళ్ళు స్పందించాలి. ఈ ప్రభుత్వం కూడా బేషరత్తుగా హిందువుల మనోభావాలు దెబ్బతీసిన దానికి బేషరత్తుగా క్షమాపణ చెప్పాలా. ఎండోమెంట్స్ మినిస్టర్ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయాల్సిన అవసరం ఉంది. విజిట్ చేసి ఇక్కడ పూర్వాపరాలు ఏం జరిగినాయి ఇవన్నాటిపైన పూర్తిగా సమగ్రమైన విచారణ జరిగి ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా దీనికి తగు చర్యలు తీసుకోవాలని వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ స్థానికంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నియోజకవర్గము, మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మంత్రిగా ఇప్పుడు రాజ్యసభ సభ్యులుగా పనిచేస్తూ ఉన్నారు. మొన్న కూడా వారు కూడా రావడం జరిగింది. వాళ్ళ తనయుడు సూర్యప్రకాష్ గారు కూడా రావడం జరిగింది. పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందువుల మనోభావాలు దెబ్బ తీసే వాళ్ళని శిక్షించే విధంగా మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా ప్రభుత్వం బేషరతుగా క్షమాపణ చెప్పి ఈ ఘటనను ఎవరు చేశారు, దీని పూర్వాపరాలు వెలికి తీయాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇమ్మీడియట్గా ఎండోమెంట్స్ మినిస్టర్ ఇక్కడ ద్రాక్షారామం వచ్చి టెంపుల్ విజిట్ చేసి దీని యొక్క పూర్వాపరాలు తెలుసుకోవాల్సిందిగా.